హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. పిల్లలు అనేవాళ్ళు తన తల్లిదండ్రుల దగ్గర నుంచి ప్రేమను, ఆప్యాయతను, మంచి విద్యా బుద్ధులను ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ ఆ పేరెంట్సే ఆ పిల్లలకి హానికరంగా మారితే సూటిపోటి మాటలతో, తెలిసి తెలియని పరిజ్ఞానంతో మాట్లాడే మాటలు పిల్లల ఉన్నత వికాసానికి హాని కలిగిస్తాయి. WHO world health organisation ప్రకారం 5 సంవత్సరాల లోపున్న ప్రతి 10 మంది పిల్లల్లో 6 వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ చేతిలో ఫిజికల్ గా, సైకలాజికల్ గా పనిష్మెంట్ కి గురవుతున్నారు. ఏ పిల్లలైతే చిన్నప్పుడు పేరెంట్స్ చేత అబ్యూస్ చేయబడ్డారో ఆ పిల్లలే పెద్దయ్యాక వేరే వాళ్ళని అబ్యూస్ చేస్తారట. ఈ వైలెన్స్ అనేది ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్ కి పాస్ ఆన్ అవుతుంది. అందుకే ఈ రోజు మనం మన వీడియోలో కొంతమంది తల్లిదండ్రులు చెప్పే మాటలు వారి పిల్లల జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి అనే దాని గురించి చర్చించుకుందాం. దీనిలో ఫస్ట్ పాయింట్ చూస్తే కంపారిజన్. ఆ రాము గారిని చూసి నేర్చుకోవాలి, మీ అక్క చూడు ఎంత తెలివిగా ఉంటుందో, మీ అన్న చూడు ఎంత యాక్టివ్ గా ఉంటాడో అని మీ పిల్లల్ని పదే పదే పక్కన వాళ్ళతో పోల్చడం వల్ల పిల్లలపై నెగటివ్ ఎఫెక్ట్ పడుతుంది. వాళ్ళను వాళ్ళు తక్కువగా భావించడం జరుగుతుంది. తన సొంత అన్న లేదా అక్క లేదా ఫ్రెండ్స్ పైన తనకే తెలియని ఒక జలసి పెంచుకుంటాడు. తద్వారా వాళ్ళ మధ్య సంబంధాలనేవి బలహీనమవుతాయి. వాళ్ళ మధ్య ప్రేమకు బదులు పోటీ ఉంటుంది. తన ఇంట్లో తనను ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదని తల్లిదండ్రి మీద నమ్మకం తగ్గడానికి దారితీస్తుంది. అంతేకాక తనదైన ప్రత్యేకతను మర్చిపోయి నిరుత్సాహం పెరిగి ఆత్మవిశ్వాసం అనేది కోల్పోతారు. అందుకే మీ పిల్లల్ని ఎప్పుడు పక్క వాళ్ళతో కంపేర్ చేయొద్దు. 2, పిల్లల అపియరెన్స్ గురించి నెగిటివ్ గా మాట్లాడడం. నువ్వు నల్లగా ఉంటావు, మా పెద్దోడి కంటే చిన్నోడు చాలా అందంగా ఉంటాడు, నువ్వు ఫ్యాట్ గా ఉంటావు, పొట్టిగా ఉంటావు, బక్కగా ఉంటావు, నీకు చింపిరి జుట్టుంది. ఇలా పేరెంట్స్ అనేవాళ్ళు పిల్లల అపియరెన్స్ గురించి నెగిటివ్ గా మాట్లాడుతుంటే అది ఆ పిల్లల్లో భయాన్ని మరియు ఇన్సెక్యూరిటీని పెంచుతుంది. ఎమోషనల్ గా అది వాళ్ళ ఇన్నర్ స్ట్రెంగ్త్ ని డ్యామేజ్ చేస్తుంది. పేరెంట్స్ ఎప్పుడు వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నా సరే లవ్ చేయాలి. ఇండియాలో అయితే పర్టికులర్ గా పేరెంట్స్ కంటే పక్కన ఉన్న వాళ్ళు పిల్లల అపియరెన్స్ గురించి నెగిటివ్ గా మాట్లాడుతూ ఉంటారు. మీ పిల్లల మీద ఇలాంటి నెగిటివ్ ఎఫెక్ట్ పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత పేరెంట్స్ మీదే ఉంది. మూడోది వచ్చేసి పేరెంట్స్ కి స్వార్థపూరితమైన కోరికలు ఉండడం. కొంతమంది పేరెంట్స్ స్వార్థంతో నువ్వు పుట్టకున్నా బాగుండేది, నాకు అబార్షన్ అయినా బాగుండేది అని చెప్పి తన పిల్లలతోని మాట్లాడుతూ ఉంటారు. చిరాకులోనో ఆవేశంలోనో పేరెంట్స్ అలాంటి మాటలు అన్నప్పుడు నేను పుట్టడం మా అమ్మ నాన్నకి ఇష్టం లేదు, నా వల్ల వాళ్ళు బాధపడుతున్నారని వాళ్ళ కాన్ఫిడెన్స్ అనేది పూర్తిగా నాశనం అవుతుంది. అంతేకాక తీవ్రమైన ఆవేదనకు లోనై డిప్రెషన్ లోకి వెళ్లి సూసైడల్ థాట్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఈ రకమైన మాటలు తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా పిల్లల దగ్గర ఉపయోగించరాదు. పిల్లల మనసు అనేది ఒక సారవంతమైన పొలం లాంటిది. మనం ఏది నాటుతామో అదే పెరుగుతుంది. మంచి మాటలు నేర్పిస్తే విశ్వాసం పెరుగుతుంది. అదే విషపూరితమైన మాటలు చెప్తే వాళ్ళ జీవితాన్ని వాళ్లే నాశనం చేసుకుంటారు. కాబట్టి మీరెప్పుడు మీ పిల్లల దగ్గర ఇలాంటి మాటలు మాట్లాడకండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పిల్లల్ని భయపెట్టడం. నువ్వు నా మాట వినకపోతే బూచోడికి పట్టిస్తా, నేను నిన్ను అస్సలు పట్టించుకోను, నా కోపం వచ్చేలా చేస్తే నువ్వే బాధపడతావు, నేను నిన్ను దూరంగా వదిలి వచ్చేస్తాను. ఇట్లా ఒక తల్లి లేదా తండ్రి పిల్లలతో ఇలాంటి మాటలు చెప్తే అది బెదిరింపు లేదా మానసిక హింసకు హెచ్చరిక వలె ఉంటుంది. తల్లిదండ్రులు వాళ్లకున్న అధికారంతో ఇలా చెప్పిన దాని ఎఫెక్ట్ అనేది పిల్లలపై నెగిటివ్ గా పడుతుంది. దీనివల్ల భయంతో పాటు యాంగ్జైటీ ఇష్యూస్ అనేవి తలెత్తుతాయి. తల్లిదండ్రులే వాళ్ళ భయానికి కారణమైతే పిల్లలు తల్లిదండ్రుల మీద నమ్మకం కోల్పోతారు. తనెప్పుడూ తప్పే చేస్తున్నానని, తనకేదన్నా అనిపించినా తను స్వతంత్రంగా వచ్చి తన తల్లిదండ్రుల దగ్గర తన అభిప్రాయాల్ని పంచుకోలేడు. అంతేకాక వాళ్ళు పెద్దయ్యాక వాళ్ళ పిల్లలకు కూడా ఇలాంటి ట్రీట్మెంటే అందిస్తారు. అందుకే పిల్లల్ని ఎప్పుడూ భయపెడుతూ పెంచకండి. తర్వాత పాయింట్ చూస్తే ఎంప్టీ ప్రామిసెస్. నువ్వు 10th class లో ఫస్ట్ వచ్చావు అనుకో, బైక్ కొని పెడతా, ఏదైనా కావాలని అడిగితే నెక్స్ట్ టైం కొని పెడతా, రేపు తప్పకుండా పార్కు వెళ్దాం, ఎల్లుండి తప్పకుండా సినిమాకు వెళ్దాం. ఇలా ఎంప్టీ ప్రామిసెస్ అనేవి పిల్లలపై గాఢ ప్రభావం చూపిస్తాయి. మొదట అలా చెప్పినప్పుడు పేరెంట్స్ పై పిల్లలకు చాలా నమ్మకం ఉంటుంది. కానీ ఇలా ప్రతిసారి మోసపోతూ ఉంటే వాళ్ళు నమ్మకాన్ని కోల్పోతారు, గందరగోళానికి గురవుతారు. నన్ను తీసుకెళ్లట్లేదు, నాకు కావాల్సింది ఇవ్వట్లేదంటే దానికి నేను అనర్హులనేమో అని చెప్పి సెల్ఫ్ బ్లేమ్ చేసుకుంటారు. చివరికి తల్లిదండ్రుల మధ్య పిల్లల మధ్య బంధాలనేవి బలహీనమవుతాయి. ఏదైనా హామీ ఇవ్వకముందే ఆలోచించాలి, అది నెరవేర్చగలమా లేదా అని ముందుగానే ఒక అంచనా వేసుకోవాలి. ఇచ్చాక తప్పకుండా నెరవేర్చాలి. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే పిల్లల్ని తిట్టడం మరియు కొట్టడం. నీకేం చేత కాదు, నువ్వు ఒక యూజ్లెస్ ఫెలోవి, నువ్వు ఎప్పుడు సాధించలేవు, నీ వల్ల కాదు, నువ్వు ఒక అసమర్థుడివి, ఇలాంటి మాటలు మాట్లాడినా, ఆవేశంలో పిల్లలపై చేయి చేసుకున్నా వాళ్లకుండే ఆత్మవిశ్వాసం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. వాళ్ళ గురించి వాళ్ళు చెడు అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారు. ఫ్యూచర్లో ఏదన్నా సాధించాలి అనుకున్నప్పుడు ప్రయత్నం చేయకుండానే భయపడతారు. వాళ్లకు సంబంధించిన నిర్ణయాలను కూడా వాళ్ళు తీసుకోలేక ఇతరులపై ఆధారపడతారు. చివరికి డిప్రెషన్లోకి వెళ్ళి సెల్ఫ్ బ్లేమ్ చేసుకుంటూ టెంపరరీ రిలేషన్స్ మాత్రమే ఏర్పాటు చేసుకుంటారు. అందుకే మీ పిల్లల్ని ఎప్పుడూ కూడా కొట్టడం, తిట్టడం వంటివి చేయొద్దు. మనందరం ఈ సామెత వినే ఉంటాం, మొక్కై వంగనిదే మానై వంగదు అని. దీనికో సింపుల్ ఉదాహరణ చూస్తే, మనం ఏదైనా ఒక మొక్కను పెరడులో నాటితే ఒక వర్షానికి అది గనక ఒరిగి ఉంటే మనం దాని పక్కన ఒక పుల్ల నాటి దాన్ని లేపి ఒక దారంతో కట్టేస్తాం. తర్వాత ఆ మొక్క కొంచెం పెద్దదైన తర్వాత అలాంటి వానే మళ్ళీ వచ్చినా తట్టుకునే శక్తి అనేది దానికి వస్తుంది. ఆ మొక్కే ఇంకాస్త పెద్దగా పెరిగి తన రూట్లను స్ట్రాంగ్ చేసుకుని అలాంటి జడివానలకు తట్టుకొని ఆ పుల్ల సహాయం లేకుండా కూడా స్ట్రాంగ్ గా నిలబడగలదు. దీని ద్వారా మనకి ఏం అర్థమవుతుంది అంటే, ఒక మొక్క చిన్నగా ఉన్నప్పుడు దానికి శక్తి ఉండదు, ఆధారం ఉండదు. మనం కనుక దానికి ఆధారం కల్పిస్తే తర్వాత దానికి అదే శక్తివంతమైన మొక్కగా ఎదుగుతుంది. ఈ రూలే తల్లిదండ్రులు పిల్లల్ని పెంచే విధానంలో అప్లికబుల్ అవుతుంది. అంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మంచి అలవాట్లను, సరైన అవగాహనను నేర్పిస్తే పెద్దయ్యాక అవి వాళ్ళని సక్రమమైన మార్గంలో నడిపిస్తాయి. ఒకసారి మనం డిస్కస్ చేసిన 6 పాయింట్లను మళ్ళీ రివైజ్ చేసుకుందాం. నెంబర్ 1, కంపారిజన్. మీ పిల్లలను ఎవరితో కంపేర్ చేయకండి. అలా చేస్తే వాళ్లపైన జలసీ పెంచుకొని తనదైన ప్రత్యేక శైలిని మర్చిపోయి ఆత్మవిశ్వాసం అనేది కోల్పోతారు. 2, అపియరెన్స్ ని జడ్జి చేయడం. పిల్లల బాహ్య శరీరంని కామెంట్ చేయడం వల్ల వాళ్ళలో సెల్ఫ్ ఎస్టీమ్ అనేది తగ్గిపోతుంది.
భయము, ఇన్సెక్యూరిటీ అనేది పెరుగుతుంది. అపీరియన్స్ గురించి మీరు కామెంట్ చేయొద్దు, ఎవరిని చేయనివ్వద్దు. 3, పేరెంట్స్ స్వార్థంగా ఉండడం. నువ్వు పుట్టకుండా ఉన్నా బాగుండేది, నేను అబార్షన్ చేయించుకోవాల్సింది అని చిరాకులోనో కోపంలోనో ఇంకా వేరే రీజన్తోనో మీ పిల్లల్ని మీరు బ్లేమ్ చేస్తే వాళ్ళ కాన్ఫిడెన్స్ కోల్పోయి సూసైడ్ చేసుకునే విధంగా మీ మాటలు వాళ్ళను ప్రేరేపిస్తాయి. కాబట్టి ఇలాంటి మాటలు ఎప్పుడూ మీ పిల్లలతో కూడా అనవద్దు. నాలుగో పాయింట్ చూస్తే పిల్లల్ని భయపెట్టడం. నాకు కోపం వచ్చేలా చేయకు, నా మాట వినకపోతే నేనేంటో చూపిస్తా, వింటున్నావా లేదా అని పిల్లల్ని భయపెడితే పిల్లల్లో భయం, యాంగ్జైటీ ఇష్యూస్ అనేవి పెరిగి వాళ్ళు రేపు ఏదైనా షేర్ చేయాలన్నా మీ దగ్గర షేర్ చేయడానికి భయపడతారు. అందుకే మీ పిల్లల్ని ఎప్పుడూ భయపెడుతూ పెంచకండి. ఐదో పాయింట్ చూస్తే ఎంప్టీ ప్రామిసెస్. అవి చేస్తాం ఇవి చేస్తామని ఎంప్టీ ప్రామిస్ చేస్తే పెద్దలపై పిల్లలకు నమ్మకం పోతుంది, గందరగోళానికి గురయ్యి సెల్ఫ్ బ్లేమ్ అనేది చేసుకుంటారు. అందుకే మీరెప్పుడు ఎంప్టీ ప్రామిసెస్ చేయకండి, ప్రామిస్ చేస్తే నిలబెట్టుకోండి. ఇక లాస్ట్ పాయింట్ చూస్తే పిల్లల్ని కొట్టడం, తిట్టడం. పిల్లల్ని కొట్టడం, తిట్టడం అనేది వాళ్ళకి గ్రోత్ కి ఉపయోగపడింది కాక వాళ్ళల్లో ఆత్మవిశ్వాసం అనేది కోల్పోయి వాళ్ళ ఓవరాల్ ఫ్యూచర్ డెవలప్మెంట్ కి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీ పిల్లల్ని తిట్టొద్దు, కొట్టొద్దు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ పైన చెప్పుకున్న 6 విషయాలనేవి మీ పిల్లల్ని నెగిటివ్ గా ఇంపాక్ట్ చేస్తాయి. కాబట్టి ఈ 6 విషయాలనేవి మీ పిల్లలతో అసలు చేయవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో ఈ వీడియోని షేర్ చేయండి.